అనుకున్న కోరిక తీరడంతో ఆ పార్టీ కార్యకర్త ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. అంతేకాదు, ఆనందోత్సవం నడుమ మొక్కు కూడా చెల్లించుకున్నాడు. నంద్యాల జిల్లా Banaganapalli మండలం పలుకూరు గ్రామానికి చెందిన టీడీపీ యువనేత గుండం మల్లికార్జున్ రెడ్డి Banaganapalli ఎమ్మెల్యేగా బీసీ జనార్దన్ రెడ్డి గెలవాలని కోరుకున్నాడు. ఇక అదే జరిగితే పలుకూరు గ్రామం నుంచి నందవరం చౌడేశ్వరి అమ్మవారికి పాదయాత్రగా వస్తానని మొక్కుకున్నాడు. తాను అనుకున్నట్లే Banaganapalli ఎమ్మెల్యేగా బీసీ జనార్దన్ రెడ్డి గెలిచాడు. తన కోరిక నెరవేరడంతో గుండం మల్లికార్జున్ రెడ్డి తన స్వగ్రామం పలుకూరు గ్రామం నుండి స్థానిక నేతలు అంబాల రామకృష్ణారెడ్డి, అంబాల ప్రభాకర్ రెడ్డితో కలిసి పాదయాత్ర చేశారు. పలుకూరు నుంచి చౌడేశ్వరి దేవి అమ్మవారి దేవాలయానికి చేరుకున్నారు. ఇక ఆలయానికి వచ్చిన మల్లికార్జున్ రెడ్డి బృందానికి ఆలయ అర్చకులు పూలదండలు వేసి ఆహ్వానించారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామివారి ఆశీర్వాదం తీసుకున్నారు. నూట ఒక టెంకాయలు కొట్టి మొక్కు చెల్లించుకున్నాడు. రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డికి కేటాయించడంపై మరింత సంతోషం వ్యక్తం చేశాడు గుండం మల్లికార్జున్ రెడ్డి.
రాష్ట్రంలో రాక్షసుని పాలన పోయి రాముని పాలన రావాలని అమ్మవారిని దర్శించుకొని పాదయాత్రగా రేపు అన్న బీసీ జనార్దన్ అన్న, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి జనార్దన్ ఎమ్మెల్యే అయితే అమ్మవారి దగ్గరకు వచ్చి పాదయాత్రగా వచ్చి అమ్మవారికి మొక్కుబడి తీర్చుకుంటాను ఆ రోజు కోరుకున్నాను. అమ్మవారు నా కోరిక నెరవేర్చేందుకు కోరిక నెరవేర్చు జనార్దన్ రెడ్డి అన్నకు బోనస్గా మళ్ళీ మినిస్టర్ పోస్ట్ కూడా రావడం చాలా సంతోషంగా ఉంది. అన్న మంచి పాలన అందియాలని కోరుకుంటూ అమ్మవారి దగ్గరకు వచ్చి ఆశీస్సులు తీసుకున్నాను.
పలుకూరు గ్రామం నుంచి వేలాది మంది కార్యకర్తలతో నందవరం చౌడేశ్వరిని పాదయాత్ర ద్వారా దర్శించుకోవడం జరిగింది. పాదయాత్ర ద్వారా దర్శించుకోవడానికి ముఖ్యమైన కారణము బీసీ జనార్దన్ గారు మంచి స్థానంలో, ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పేసి మేమందరము ఒక నిర్ణయించుకొని యువత అందరూ గ్రామంలో ప్రతి పిల్లవాడు కూడా ముందుండి ఎలక్షన్స్లో పనిచేసిన వాళ్ళందరూ కూడా కలిసి ఈ పాదయాత్రలో పాల్గొని పాదయాత్రను దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లాగే జనార్దన్ రెడ్డి గారు కూడా మంచి ఇంకా ఇంతకంటే మంచి ఉన్నతమైన అవకాశానికి పోవాలని చెప్పేసి ఈ పాదయాత్ర ద్వారా మేము సంఘీభావం తెలపదలుచుకున్నాం.